కావాల్సింది ఇప్పుడు అప్పుడు గుడితే ఇప్పుడు వచ్చిందా వెళ్ళు ఇప్పుడు వచ్చేసా మన సీటికి ఏమి సరిపోతాయి ఇది పెద్దగా ఉంది ఇప్పుడు ఎంత కావాలంటే అంత కొట్టుకోండి సార్ నార్మల్ యాదవ ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినారా కొట్టిన చోట కొట్టకూడదురా చేతి మీద నేను మీదే తేడా నాకు ఎక్కడ ఇష్టం అక్కడే కొడతాను కానీ నువ్వు చెప్పినట్టు నేను ఫాలో అప్ చేయం పెద్ద ప్లేస్ వద్దు చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను పట్టే కష్టమని நமஸ்கார <Sit ja mokta> జాతర ఏర్పాట్లు ఎంత వరకు వచ్చినాయండి అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనండి ఏమండి పూజారి గారు పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనాయండి సరే ఏమయా భద్రం నీ లైటింగ్ సౌండింగ్ మైక్ సెట్ అన్ని కండిషన్లు ఉన్నాయి కదా సహా సరే సరే ఎరా ప్రసాద గుండలు రెడీ బాబు చేసేవాసేసాండి అవి చేసేవాళ్ళు తెలుసు ఇది ఎక్కువ చేస్తున్నాం ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి మీలాంటి వాళ్ళు ఉండగా కళా పోషణ లేకుండా ఉండగా అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాను కళారాణి అని శంకరాపురంలో మంజు బాద్ ఏ మాత్రం తీసుకోకుండా డాన్స్ చేస్తే మురముల తరం కదా పోటీగా మీరే కదా కావాలన్నారు ఏం చేయకపోయినా డాన్స్ బేబీ డాన్స్ కావాలంటారు జనం కోసం గుడి ముందు భక్తి నాట్యం మన కోసం తోటలో రక్తి నాట్యం మన ఇంటికిందాయింది ఏట్రా ఎప్పుడు లేంది ఇవన్నీ అడుగుతున్నావు దేవుడి మీద గాని పెరిగిందా ఇవన్నీ దేవుడు కాదు నా తీరుడికి నా మీద ఉన్న ప్రేమతో రెండోసారి రిలీజ్ అయ్యాడు నా బంగారం అమ్మా తొందరగా కొబ్బరికాయ ఇవ్వమ్మా నేను పడలు ఏడ్సావులే ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తగతి ఇప్పుడు ఇదంతా చూసాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు తొందరగా పోయి కి తయారవ్వు ఈ రోజు స్కూల్ కొట్టి సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూల్ ఈరోజు స్కూల్ రోజు చాలా ఇంపార్టెంట్ పాటలు చెప్తారు నానా ఎన్ని రోజులైనా స్కూల్ మానేయొచ్చు ఈ రోజు మాత్రం మానకూడదని మా మాస్టర్ చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు నాన్న చదివేది కలెక్టర్ చదువు కదా ఒక రోజు మానేసేది అయిపోవడానికి కొంపలే మునిగిపోగాని రోజు మానే నేను పని మీద పక్కు వెళ్తాను నువ్వు కౌంటర్ దగ్గర కూర్చొని మీ అమ్మకి సాయం చేయి ఈ రోజు అసలు మానను మాను లేను నేను మానమని చెప్తుంటే మాను మాన నాకే ఎదురు చదువుకోవయ్యా ఎవరైనా స్కూల్ కి వెళ్ళినట్టే కొడతారు నువ్వేంటి ఈ స్కూల్కి వెళ్తానంటే కొడతానంటున్నావు ఆయన నాకు ఈ సాయం ఏమి అక్కర్లేదు నేను ఒక్కదాని చూసుకోగలను నువ్వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు ఇలా గారాలు చేపట్టాడు ఇలా తయారడు ఇప్పుడు చూస్తున్నా ఇదే అమ్మా నేను స్కూల్ కి వెళ్తున్నా స్కూల్ కి వెళ్తున్నా స్కూల్ కి రే విషయం తెలుసారా ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా ఏంట్రా స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా అవున్రా నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో వాడు అభిమానే కాదురా సరలేరా అదేం కొత్త సినిమా ఏం కాదు కదా ఆ సినిమా ఎన్ని సార్లు చూసినా నాకు కొత్తగానే ఉంటుందిరా మీరు వస్తారంటేనండి మిమ్మల్ని తీసుకెళ్తాను రావాలనే ఉంది కానీ మా నలుగురు స్కూల్ కొడితే డౌట్ వస్తుందేమో

ఎవడరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావు మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనకపోతే నీ ఫోన్ కు లేదు అంటారా ఏంటి అయినా కలెక్టర్ ని ఎదురించి మాట్లాడే అంత ధైర్యం వచ్చింది నీకు పేరుపులో ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా సారీ నాకు తెలియదు సార్ ఏంటి తెలిసేది అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యా ఎలా అవటం ఏంటి సార్ ఎంఏబిఈడి చదివేయను చదువుంటే సరిపోతుందా అసలు జనరల్ నాలెడ్జ్ కామన్ సెన్స్ కొంచెం బ్రెయిన్ అన్న ఉండాలి కదా ఆయన డిఈఓ చనిపోతే అయ్యో డి చచ్చిపోయారా నాకు తెలవదు సార్ ఇప్పుడు సార్ రేయ్ గారు చనిపోయారంట స్కూల్ సెలవు దండ్కొట్టయి

అరే నా పని ఇప్పుడు కాదు ఇంటర్వెల్ సత్తా ఉంది ఇంటర్వెల్ లో ఇంటర్వెల్ ఇప్పుడు చూడొంరా ఏరా ఉచ్చేని పడి చూస్తున్నా నన్ను సినిమా చూడు నింబా సగం సగౌని తరకై మూసేస్తుంది నువ్వే దేని రోనరు

తలాటం రాకూడదంట వస్తే తల తీసేస్తాడంట నా తల తీసేస్తాడంటాడు ఎలా చూస్తున్నాడు చూడు ఆ ఇంకేకోలేదు అందుకే అన్నాను నా తల నాది కాబట్టి ఎవరు నువ్వు నా పని అయిపోయి నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి ఇటు సంగతి బయటపడింది లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడం నువ్వు వెళ్ళు సంపెత్తనే తల తీస్తాడంట తల అమ్మా దా దా నాకు నేను సినిమాకి వెళ్ళానని కోపొచ్చిందా లేకపోతే అన్నదాని కోపొచ్చిందా ఎల్ అడుగు మంచి కాక మీద ఏంటి మాట్లాడేది అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు అయినా మీరు ఛాలెంజ్ అయినా ఛాలెంజ్ రావడం అనుకుంటున్నారా మీరు వచ్చి మాస్టర్ రావడం ఆయన ఈ ఊరు తరపు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవాలి కదా చెప్పండి ఆయన ఏమైనా ఆస్తులు అడుగుతున్నాడే ఏటే పిల్లలు ఈ ఊరు తరఫున ఆడడానికి పెర్మిషన్ అడుగుతున్నాడే ఇచ్చేస్తా పోలే ప్రెసిడెంట్ నువ్వనేనా నేనా మీరే పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించి చెప్తాను ప్రెసిడెంట్ గారండి అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయపోవడమే కాకుండా తిట్టారండి తిట్టాడా అవునండి ఏ ఊరు నుంచి వచ్చారంటే సెగ్నెట్ పల్లి అన్నామండి పల్లి నుంచి వస్తే టీమ్ లో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి అవునండి అంతే కాదు మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా ఊరు నేమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోరని చెప్పామండి అప్పుడేమన్నా పొంగులో ప్రెసిడెంట్ మమ్మల్ని ఏం చేస్తాడు అన్నడా ఆ విషయం వాడికిలా తెలిసిందే సరే అయితే వాడు పొగరల్సిందే సరే మాస్టారు ఊళ్ళో ఏం కావాలంటే అది వాడుకోండి ఏ పిల్లడు కావాలంటే ఆ పిల్లడు ఆడించండి కావాలంటే నా కొడుకుని కూడా పంపిస్తాను ఎక్కడ ఉన్నాడు మీకు ఎందుకండి హెడ్ మాస్టర్ చెప్తాను ఆడే పిల్లలందరికి అటెండెన్స్ చేసేయమని మాస్టర్ మీ పని మీద మీరు ఉండండి ఈ రోజు నువ్వు నాకు దొరకాలి ఇద్దరు మనుషులు పెట్టారా సరే నేను గోదావరిలోకి శ్రమించకపోతే నా పేరు అన్నా భద్రులు తాతారావే కాదు

అది ఎలా పిలిచానంటే కట్టే ముందు కాజల్ కాజలు తీసుకెళ్ళిపోతున్నాడు రాదమే కట్టి తినకు ఏంటి లాగేది అది ఈ లాగటం కాదు ఈడేదాన్ని గోదావరిలో లాగేసాడు దెబ్బ తగ్గ ఊరుకుంది గుర్రానికి మూడు వేలు ఇస్తావా లేదని జట్కా నానా కూడా చేస్తున్నాడు అసలు ఏంటి ఈ

అల్లరి గురించి మీకు తెలియదు అండి అల్లరి అల్లర్ విలువ మూడు వేలు కావాలంటే నేను ఇస్తాను మిమ్మల్ని ఒక విషయం అడగాలి ఏంటండి ఈ ఊరు తరఫున మీరు ఒప్పుకుంటే కిట్టుని అందులో ఆడిందాం అనుకుంటున్నాను భలేవారు మాస్టారు దానికి ఇంతలా అడగాల కనీసం ఏదోగా ఆటలో పెడితేనే చదువుతుందేమో కావాలంటే పగలు రాత్రి మీ దగ్గర ఆడించండి ఆడు ఏం కిట్టు ఆడతావా మాస్టర్ ఈ రోజు మీరు నా ప్రాణ కబడ్డీ నా ప్రాణ కదా మాస్టర్ మీ ఫుట్బాల్ ఏంటి మాస్టర్ బాస్కెట్ బాల్ త్రో బాల్ క్రికెట్ బాల్ రబ్బర్ బాల్ బేస్ బాల్ వాలీబాల్ అన్ని ఆడతా మాస్టర్ అన్ని బాల్ అక్కర్లేదు ఒక ఫుట్బాల్ ఆడితే చాలు ఓకే మాస్టర్ మీరు చెప్పారుగా ఆ ఫుట్బాల్ మాత్రం ఆడతా మాస్టర్ ఓకే ఓ వేర్ బాబు హాయ్ ఎల్రా వత్తనారా యారా గడియారం తిరగడం లేదు బ్యాటరీ వేయించమని చెప్పానా మర్చిపోయానండి పొద్దున్న కళ్ళు పాకల దగ్గరికి రాత్రులు ఆ పాకల దగ్గరికి వెళ్ళటం మర్చిపోవే రే రే పొద్దున్న నుంచి ఈ గడియారం తిరగకపోతే నీ జీవితంలో ఈ ఊళ్ళో తిరగవు అదేంటండి గడియారానికి జీవితానికి ముడతున్నారు దానికి దీనికి చాలా దగ్గర సంబంధం ఉందిరా సెకండ్ల ముళ్ళు బాల్యం లాంటి స్పీడ్ గా తిరుగుతుంది నిమిషాల ముళ్ళు యవన లాంటి ఓ పద్ధతిలో తిరుగుతుంది గంటల ముళ్ళు ముసల్తానం లాంటి తిరగలేక తిరగలేక తిరుగుతుంది నీకులాగా ఏం మాస్టర్ మీ ఆటకి కావలసిన పిల్లలందరూ దొరికారా ఇంకా ఇద్దరు దొరకాలండి ప్రాక్టీస్ బాగా జరుగుతుందండి బాగా జరుగుతుందండి అయితే అందరికి ఒకేసారి అర్జెంట్ అయిపోయిందా ఏంటి కదండి బాబు అడిపోయాడు అవునా తప్పకుండా రా బాప్ పడిపోయి బాబు పడిపోయాడు అంటే ఎవడో చిన్నపిల్లడు పడిపోయాడు అనుకున్నాను ఈడే పడిపోతా ఇంత ముసలాయిన పడిపోతే బాపు పడిపోయాడు అన్నారంటే ఈడి పేరు బాబులేండి మన కర్మ కొద్దీని చెరువులు ఎందుకు పడ్డారా ఈత నేర్చుకుందాం కదా చెరువులో దిగుతూ మునిగిపోయాను ఈ వయసులో నీకు ఈత అవసరమా రెండు వేల పన్నెండులో ఆ జల వచ్చి భూమి అంత మునిగిపోతుందంటగా ఆ ఈత వస్తే బతకచ్చు కదా అని ఇంతకాలం బతికే ఇంకా ఏం పీకుదా అని నీకు పెళ్ళం కూడా లేవు కదా ఒరే ఈ ఎవడు రక్షించాడో మళ్ళీ వాళ్ళతో ఓ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇంత పుట్టోడు కూడా ఉద్యోగం ఇస్తారా మీరేవ సార్ నేనెవ్వరా